అమ్మా ఏందమ్మా, ఏంది లొల్లేంది, ఏంది కథ?
ఈ లొల్లిగా సారు మావి పైసలు సొమ్ములు గిరిపెట్టి అది ఉంగరాలు గిరిపెట్టి నలభై లక్షల దగ్గర ఇచ్చినాము అల్లునికి. ముందుకొచ్చి అలా ఇయ్యండి అని అంటే ఇస్తాం ఇచ్చినాము, ఇస్తాం తెస్తారు తెస్తారు తెస్తారంటే ఇంకా తెచ్చి ఇవ్వలేరు. మేము ఇప్పుడు మాకు సంవత్సరం సంది మాకు బాధ అనిపించింది.
ఎందుకు ఇచ్చినావు, ఎందుకు ఇచ్చినావు పైసలు మీ అల్లుడికి?
ఎందుకు ఇచ్చినామంటే సీనియర్ కాలేజ్ సైడ్ నడుస్తుంది, సైడ్ నడుస్తుంటే సైడ్ గురించి మేము ఇచ్చాము. ఆ ఇచ్చిన నా అల్లుడనే నా అల్లుడు దూరం పోగొట్టుకోం కదా మేము, మా అల్లుడనే మేము ఇచ్చేసినాము. ఇంకా ఇంతవరకు పేపర్లు ఇంతవరకు పైసలు ఇవ్వలేదు.
ఇంతవరకు మా మగుళ్ళు అన్నం పెట్టి చప్పులు తీసుకొని
ఇక డాక్యుమెంట్స్ ఇంతవరకు ఏమి చెప్పు తీసుకొని కొడతామని అని మాత్రం ఇడవము మేము.
అట్లా కాదు, అట్లా కాదమ్మా, మీరు కూడా ఇక్కడ దీంట్లో పనిచేసిర్రు అయింది.
పని చేసినమే, పని చేసినట్టు ఈయన నమ్మకానికి
దీంట్లో పని చేసినామే మేము. ఇక మా బండి
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది వీళ్ళు పైసలు ఇయ్యక?
ఈ పైసలు ఇవ్వక మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు
మూడు సంవత్సరాల నుంచి. మరి మూడు సంవత్సరాల నుంచి మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ రాకుండా?
వస్తున్నాం పోతాం ఇస్తాం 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 అని అంటే ఓపిక కాసినాము, ఇయ్యలేదు. ఇక ఇయ్యలేదు. ఇయ్యకపోతే ఇలా ధైర్యంతోనే పెట్రోల్ తీసుకొని వచ్చాము. ఇక
అట్లా కాదు, ఇప్పుడు ఇప్పుడు అది అది కాదమ్మా, ఇది కాదు. ఇప్పుడు బేసిక్ ఇక్కడ మీరు ఇన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు
సంవత్సరం నుంచి తిరుగుతున్నాం మేము. మాకు ఇస్తామని అన్నాడు, ఈయన తోటి కూడా కొట్లాడినాం మేము. మా పైసలు ఇస్తలేని ఈయన దగ్గర కూడా మేము దూరం పెట్టాము.
అంటే ఆయన ఆయన మీరు కలవలేదా? మాకు పైసలు కావాలని అడగలే?
కొట్లాడినాము, అయ్యింది సార్, కొట్లాట అయింది, గుద్దులాట అయింది, మస్తు కొట్టుకున్నాం, గుద్దుకున్నాము.
అంటే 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 మిమ్మల్ని ఆయన కొ- కొట్టించిండు ఎవరితోనన్నా?
కొట్టుకోలే కానీ మేము మేమే కొట్టుకున్నాం, మేమే తనుకున్నాము, మేమే పొలిటీషియన్ పైన అంతా అయిపోయింది.
మొగాళ్ళు కొట్టిండ్రు
కానీ మీకు ఇప్పిస్తుందామని మమ్మల్ని దొరకొచ్చింది సార్. మాకు మాకు చాలా పరిస్థితి బాగాలేదు సార్. మాకు మొత్తం మాకు మొత్తం జాన ఇది చేసిర్రు.
సరుగా మాకు మట్టుకు మేము కష్టం చేసినాం.
మాకు తిండికి తిండి కూడా గతిలే మా ఇంట్లో.
ఇస్తాం ఇస్తాం అని అన్నాడు, ఇస్తాం ఇస్తాం అన్నాడు. దినం దినం మర్పించిండు. ఇలా బిగ్గర పట్టినాం, పట్టాలని వచ్చినాం. ఇలా
అంటే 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 ఇప్పుడు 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 మూడు సంవత్సరాలు, ఒక్క నిమిషం, మూడు సంవత్సరాలు ఇయ్యని మనిషి వాళ్ళు ఇస్తాడని చెప్పేసి ఏం గ్యారంటీ ఉంది?
ఏంది మోగాల మేము సావాలి ఎట్లా? మేము ఇంత పెట్రోల్ పోసుకొని సత్తుమా?
అట్లా కాదమ్మా, మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇయ్యని మనిషి ఇప్పుడు ఇస్తాడని చెప్పేసి మీకు ఎట్లా ఎట్లా నమ్మకం కుదురుతుంది?
ఇవాళ ఇవ్వకపోతే ఇవాళ ఇవ్వకపోతే ఇస్తారని ఒక నమ్మకంతో వచ్చినాము, ఇవ్వకపోతే మా శవాలనే చూస్తాడు అతను.
ఎందుకు అంత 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 కష్టం ఏమొచ్చింది? మీరు
మా భర్తలు మమ్మల్ని ఇంట్లో సంసారం చేయనీయట్లేరు, బయటికి ఎలా కొట్టిరు. అతని వల్ల మా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసుకున్నాము. మా అమ్మని అతనికి ఇచ్చినాము, నమ్మి ఇచ్చినాము. మూడు సంవత్సరాల నుంచి మాకు మోసం చేస్తున్నారు. ఇవాళ రేపు ఇవాళ రేపు అని ఇట్లనే గడిచిపోతున్నాయి రోజులు.
పిల్లోడిని పట్టుకొచ్చిన ఎందుకు అట్లా?
నాకు పైసలు ఇచ్చేది ఉన్నది సార్.
ఏ ఏం నీకేం పైసలు ఇవ్వాలా?
అంటే నా పుస్తకాలు పెట్టిన గిరి పెట్టి మా ఆయనకు తెలియకుండా ఇచ్చిన నేను లవ్ మ్యారేజ్.
ఎవరికి ఇచ్చినావు?
ఇక్కడ సార్ మామకి.
మామకి ఇచ్చిన నూట నూట దీంట్లో పని చేసినావు అయింది.
పని చేయలే నేను, బట్ నేను మా ఆయన దగ్గర పైసలు తెలియకుండా ఇచ్చిన నేను.
మరి ఏంది పిల్లల్ని ఎందుకు పట్టుకొచ్చినావు?
చిన్న బాబు కదా, నాకు రేపటి నాడు ఏమైనా అవసరం వస్తుందని చెప్పి పెట్టుకొని ఇచ్చిన నేను మిత్తితో.